రిసోర్సెస్ లేక అవస్థ పడతా ఉంటే ఇచ్చిన డబ్బులు ఖర్చు పెట్టకుండా మీరు కాలయాపన చేయడం కరెక్ట్ కాదు, ల్యాప్స్ కావడం కరెక్ట్ కాదు. This is one source we can get more funds. Government of India kitty is a bigger kitty. మన దగ్గర రిసోర్స్ క్రంచ్ ఉంది. అలాంటప్పుడు వచ్చిన డబ్బులు సద్వినియోగం చేసుకోకుండా మీరుంటే అది కరెక్ట్ కాదు, ఎక్కడ ఏ డిపార్ట్మెంట్ అయినా. నేను I very clear on that. కాబట్టి మీరు అవన్నీ కూడా నాకు ఇమీడియట్గా మీరు చేసి, మీరు ఫైనాన్స్ అండ్ ఢిల్లీ ఏపీ భవన్ మీరు కూడా ఇద్దరు ఆల్ డిపార్ట్మెంట్ చెప్పి, ministers I'm telling you, all secretaries I'm telling you, one day మీరు ఢిల్లీ పోతే ఏం కాదు, మీరు కూర్చోండి, you do your homework. ఎట్లా అసిస్ట్ చేస్తారు ప్రవీణ్ గారు, వీళ్ళందరూ ఫైనాన్స్ కూడా హెల్ప్ చేస్తారు. కానీ మీరు మాత్రం that is your responsibility, ఇది నాది కాదు, మీరు డబ్బులు ఇస్తే నేను ఖర్చు పెడతా, that is only a reactive. You must be proactive. Proactive is different, reactive is different. Ministers కూడా చాలామందికి అవగాహన లేక 1.5 ఇయర్ అయినా ఇంకా మీరు ముందుకు పోయే పరిస్థితులు లేరు. మీరు ఉండాలి, మీరు లీడర్షిప్ ఇవ్వాలి, మీ కింద నుండి సెక్రటరీస్ కూడా గైడ్ చేయాలి, వాళ్ళు కూడా ముందుకు తీసుకుపోవాలి.
Sir, just one submission, sir.